దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ప్రియ బంధువులారా, తెలంగాణ రాష్ట్ర భాగ్య విశేషం చేత ఆనాడు నిజాం నవాబు ఉన్న కాలంలో భద్రాద్రి భక్త రామదాసు చేత ఏర్పాటు చేయబడినటువంటి ఒక దివ్య క్షేత్రము, స్థానం. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఆయన సార్వభౌముడు కనుక ప్రభుత్వ ఆధికారికమైనటువంటి సేవలలో స్వామి యొక్క ఉత్సవాలు జరుగుతూ ఉండడం విశేషం. ఈనాడు మనకి రేపు జరగబోయేటువంటి లోకమంతా ఎదురు చూస్తున్నటువంటి శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవానికి పూర్వరంగంగా రామచంద్రుడి యొక్క వైభవాన్ని, సీతమ్మ యొక్క వైభవాన్ని తెలుసుకుందాము అని మనం ఇక్కడికి చేరుకున్నాం. ఎందుకు తెలుసుకోవాలి అంటే జగద్రక్షకుడు ఆయన అనే విశ్వాసం మనకి ఏర్పడాలి. ఆయన చేత జగద్రక్షణ చేయించేటువంటి పురుషకారిణి సీతమ్మ అని ఆ అమ్మ చేసే ఉపకారం ఎంత గొప్పదో మనకు తెలియాలి. వారి ఇరువురి కలయిక సకల జగత్తుకు అది క్షేమము, శుభాన్ని కలిగిస్తుంది అని పెద్దలు ఎప్పుడు చెబుతూ ఉంటారు. కనుక వారికి ఉండే గొప్పతనాన్ని వినాలి అని మనం ఇక్కడికి చేరుకున్నాం. ఒకరికొకరు తగును అని మన వాల్మీకి దాన్ని స్పష్టం చేసినప్పటికీ ఒకరికొకరు ఎలా తగునో మనకి పెద్దల ద్వారా వినాలి అని ఇక్కడికి చేరుకున్నాం. అలాగే ఈ సందర్భంలో మనకి ఇక్కడ ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఉండేటువంటి వారు, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉండేవారు, అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్గా ఉండేవారు, ఈ ప్రాంతపు జిల్లా కలెక్టర్గా ఉండేవారు, ఇలా పెద్దలంతా అధికారులంతా రాష్ట్ర ప్రభుత్వ వారి సేవ తరపున వారంతా ఇక్కడికి చేరి ఉన్నారు. చాలా సంతోషం. అంటే అధికారుల నుంచి సామాన్యుల దాకా అందరూ రాముణ్ణి ఆశ్రయించి ఉంటారు అని మనకి భద్రాద్రి క్షేత్రం ఎప్పుడు స్పష్టం చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆయన సకల లోక ఆరాధ్యుడు కనుక అందరూ ఆయన్ని ఆశ్రయిస్తారు. ఎందుకు ఆశ్రయిస్తారు ఆయనని? ఆయన ఆశ్రయించాలనే భావన కలిగించేది అమ్మ సీతమ్మ కదా. కనుక ఇరువురి వైభవాన్ని మనం ఇప్పుడు విందాము. పెద్దలు దాన్ని చిన్నగా అది వాదము అని అంటారు. వాదం అంటే మనకి ఈ కాలంలో చెప్పుకునేటువంటి ఆ ఆర్గ్యుమెంట్ కాదు. వాదం అంటే అది శాస్త్ర వాదము కావచ్చు, లేదా ఏదో ఒక విషయము పట్ల ఒక సిద్ధాంతాన్ని తెలియడం కోసం ఏది సత్యమో దాన్ని నిగ్గు తేల్చడం కోసము రెండు పక్షాలుగా చేరి వారి వారు అభిప్రాయాన్ని ప్రస్తుతిస్తారు. దాన్ని మనమంతా విని చివరికి ఏది సత్యమో దాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అలాంటి ఒక అద్భుతమైనటువంటి సన్నివేశాన్ని మన ఎదుర్కోలు ఉత్సవంగా ఈ పూట జరుపుకుంటున్నాం. చాలా సంతోషం. శ్రీరామచంద్రుడు తన వైభవాన్ని ఈ ప్రక్కన ఉండే వారి చేత తానే ప్రకటించుకుంటాడు. అమ్మ తన వైభవాన్ని ఆ పక్కన ఉండే వారి చేత తానే ప్రకటించుకుంటుంది. కనుక మనం చెప్పగలిగే యోగ్యత కలిగిన వాడం కాదు. స్వామి మన చేత చెప్పిస్తాడు, లేదా అమ్మ మన చేత పలికిస్తుంది. అందుకే పోతనామాత్యుడు ఆ మాట అంటాడు, పలికేది భాగవతమట, పలికించెడు వాడు రామభద్రుండట, అది నే పలికిన భవహరమగునట. అప్పుడే అది సంసారాన్ని, ఈ కర్మబంధాన్ని తొలగించేదవుతుంది. మనం చెబితే దానికి ప్రయోజనం లేదు, దానికి ఫలం పెద్దగా ఉండదు. కానీ స్వామి తానే చెప్పిస్తాడు మన చేత, అమ్మ మన చేత పలికిస్తుంది అని విశ్వసిస్తున్నాం. దాన్ని ఆరంభించవలసిందిగా పెద్దల్ని ఆహ్వానిస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ సందర్భంలో మనం ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున.